నేనే తీసుకొచ్చాను ఆ ఊళ్ళోకి. ఏమంటే బస్ లేదు.
గుడివాడ నియోజకవర్గంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు దారుణ స్థితిలో ఉన్నాయని ఎమ్మెల్యే వెనిగండ్ల రాములు అసెంబ్లీలో వెల్లడించారు. పిహెచ్సి, సిహెచ్సి భవనాలు అస్తవ్యస్తంగా ఉండటంతో నిధుల కొరత పెరిగిందని తెలిపారు. గుడివాడలో 100 పడకల ఏరియా ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయాలని, పెండింగ్ హెల్త్ సెంటర్ అభివృద్ధి అదనపు నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా ఏం జరుగుతుందనేది 100 పడకల ఆసుపత్రులు మా గుడివాడలో ఉంది. కానీ ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష గుడివాడకి. Thank you very much.
బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి సార్, బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి.
సార్ బెల్ కొడుతున్నారు కానీ సార్ ఆక వచ్చిన అవకాశం సార్.
1,94,00,000తో పని మొదలైంది అధ్యక్ష. దాదాపు 54 లక్షలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది. మిగిలిన పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మోటూరు, గుడ్లవల్లేరు, కౌతవరం, మోటూరు, కౌతవరం, రామాపురంలో ఈ చిన్న చిన్న పనుల కోసం, రిపేర్ పనుల కోసం పడకల ఆసుపత్రి ఉంది. అయితే ఈ పిఎస్సిని మళ్ళీ అవసరాల మేరకు అప్గ్రేడేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా, సాధ్యాసాధ్యాలను పరిశీలించి తర్వాత గౌరవ శాసనసభ్యులకి మీ